హాయ్ ఫ్రెండ్స్, తియ్యటావా చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. వాటిని సన్నగా కోసి పెట్టుకోవాలి. కొద్దిగా మెంతి పొడి, కారం, ఆవపొడి, పల్లి నూనె, ఉప్పు, పావు కిలో షుగర్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మామిడికాయ ముక్కలు వేసుకొని చిటికెడు పసుపు, కొద్దిగా ఆవపొడి, చిటికెడు మెంతి పొడి, ఒక టీ గ్లాసుడు కారపొడి, తగినంత ఉప్పు, పావు కిలో షుగర్, నూనె పోసి కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా నూనె పోసుకొని 2-3 రోజులు ఊరనివ్వాలి.
కొంచెం పోస్తే
అంతే, తియ్యటావా రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.